మాస్ మాస్ జాతరలో మాస్ మోనాగాడొచ్చాడు, అర్థమయ్యిందా? ఒరే, మీరు ఎంబీబీఎస్ డాక్టర్లు అయిపోయి పీకేదేముందిరా? పేషెంట్ల ప్రాణాలను కాపాడమంటే చంపేస్తున్నారు కదరా, చంపేస్తున్నారు. అర్ధరాత్రి నా ఫ్రెండుకు హార్ట్ అటాక్ అని హాస్పిటల్కు తీసుకొని వస్తే మీరు ఏం చేశారు? వాని రెండు కిడ్నీలు కోసి చంపేశారు కదరా, చంపేశారు. రేపు ఉదయం వాడి పెళ్ళి ఉంది. పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెట్రోల్ పోసుకొని మీ హాస్పిటల్ ముందు రెడీగా నిల్చుందిరా, కాల్చుకొని చనిపోవాలని. ఇప్పుడు ఆ పెళ్లి కూతురికి మీరు ఏం సమాధానం చెప్తారా? ఏం సమాధానం చెప్తారు? చచ్చిపోయిన నా ఫ్రెండును తీసుకొని రాగలరా? మీరు ఇప్పుడు ఏం న్యాయం చేస్తారా చెప్పండి మీరే.